కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నెక్స్ట్ స్టోరీ చూద్దాం. సరిగ్గా ఆరు నెలల తర్వాత స్థానిక సంస్థల నిర్వహణపై హైకోర్టు మళ్లీ విచారణ చేపట్టింది. పిటిషనర్లు, ప్రభుత్వం, ఎలక్షన్ కమిషన్ వాదనలు విన్న అనంతరం తీర్పుని రిజర్వ్ చేసింది. మరి మూడు వైపులా వాదనలు ఎలా ఉన్నాయి, హైకోర్టు సంధించిన ప్రశ్నలేంటి అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. తెలంగాణలో సర్పంచ్ల పదవీ కాలం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఒకటితో ఒకటో తేదీతో ముగిసిపోయింది. ఎంపీటీసీ సభ్యుల పదవీ కాలం రెండు వేల ఇరవై నాలుగు జూలై ఐదవ తేదీతో పూర్తయిపోయింది. దీంతో ఆరు నెలల్లోపు ఎన్నికలు నిర్వహించాల్సిండగా ప్రభుత్వం జాప్యం చేస్తూ వచ్చింది. రాజ్యాంగం ప్రకారం ఆరు నెలలలోపు లేదా ఆరు నెలల ముందైనా నిర్వహించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో నల్లగొండ జిల్లాకు చెందిన ఇద్దరు మాజీ సర్పంచ్లు స్థానిక ఎన్నికలపై కోర్టుని ఆశ్రయించారు. ఎన్నికలైనా నిర్వహించండి లేదా పాత సర్పంచ్లనైనా కొనసాగించాలని పిటిషన్లో పేర్కొన్నారు. ఇటు ప్రభుత్వం తరపున న్యాయవాదులు, అటు మాజీ సర్పంచ్ల తరపు లాయర్స్ కూడా బలంగా వాదనలు వినిపించారు. దీంతో ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారో తేల్చి చెప్పాలని హైకోర్టు ప్రభుత్వాన్ని కోరింది. ఫిబ్రవరిలోనే ఎన్నికలు నిర్వహిస్తామని గతంలో చెప్పిన ప్రభుత్వం ఈసారి రిజర్వేషన్లో వార్డు డివిజన్ ప్రక్రియ పూర్తికి మరో ఇరవై ఐదు రోజుల టైం కావాలని కోర్టును కోరింది. ఇటు ఈసీ మాత్రం ఎన్నికల ప్రక్రియకి అరవై రోజుల టైం పడుతుందని కోర్టుకు తెలిపింది. అటు పిటిషనర్స్ మాత్రం వీలైనంత త్వరగా ఎన్నికలు జరగాల్సిందే అంటూ కోర్టుని విన్నవించడంతో ఈ ముగ్గురి వాదనలు విన్నటువంటి కోర్టు తీర్పుని రిజర్వ్ చేసింది. పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి ఎలెందర్ సిద్ధంగా ఉన్నారు. ఎలెందర్, ముగ్గురి వాదనలు విన్నటువంటి కోర్టు అయితే మొత్తానికి తీర్పుని రిజర్వ్ చేసింది. మళ్ళీ ఎలక్షన్స్ ఎప్పుడు నుండి అవకాశాలు కనిపిస్తున్నాయి?
రైట్, ప్రస్తుతం ఒక లైన్ ఒక ఒక వైపు చూస్తుంటే మాత్రం అతి త్వరలోనే ఎలక్షన్స్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి కొంతమంది మంత్రులు లీకులు ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు వస్తున్నటువంటి పాజిటివ్ వైపును దృష్టిలో పెట్టుకొని అతి త్వరలోనే ఒక వన్ టూ మంత్స్ లోపే ఈ ఎన్నికలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఈరోజు చాలా రోజుల తర్వాత విచారణకు వచ్చినటువంటి ఈ అంశం పైన, స్థానిక సంస్థల ఎన్నికల అంశం పైన హైకోర్టు మూడు మూడు ముగ్గురు తరపునటువంటి వాదనలు అయితే విన్నది. దీని అంశ ముగ్గురు అంశాలు విన్న తర్వాత దాన్ని రిజర్వ్ చేసింది. అదే ఏ క్షణమైనా రెడీ టు ఆర్డర్ లాగా ఒక అనౌన్స్మెంట్ అయితే ఉండే అవకాశం అయితే ఉంది. అది ఎప్పుడు ఉంటుంది అనే అంశాలకు సంబంధించి క్లారిటీ రావాల్సి ఉంది. అయితే పిటిషన్లు మాత్రం ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో వెంటనే ఎలక్షన్లను నిర్వహించాలి, లేదంటే తప్పకుండా పాత సర్పంచ్లనే కంటిన్యూ చేయాలనేది అనౌన్స్ చేయాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. మరొక వైపు ఎన్నికల సంఘం మాత్రం ఈ అంశానికి సంబంధించి మాకు ఇప్పటికిప్పుడు ఎన్నికలు నిర్వహించాలన్నా కంపల్సరీగా ఒక టూ మంత్స్ అంటే సిక్స్టీ డేస్ టైం పడుతుంది. ఎందుకంటే ఎన్నికల అధికారులను నియమించుకోవడం కావచ్చు, వాళ్ళకి అవగాహన కల్పించడం కావచ్చు, అదేవిధంగా ఎన్నికలకు సంబ ఎన్నికలకు నిలబడేటువంటి అభ్యర్థులకు సంబంధించి వాళ్ళకు సంబంధించినటువంటి గుర్తుల ఎంపిక ఆ అంశాలపైన ఎన్నికల అధికారులకు ఒక అవగాహన కల్పించ కల్పించాలి. అదేవిధంగా ఎన్నికలకు వెళ్తే ప్రజల్లో కూడా ఒక అవగాహన కార్యక్రమాలు మేము తీసుకెళ్ళాలి కాబట్టి మాకు కొంత టైం కంపల్సరీ పడుతుంది, మాకు ఒక సిక్స్టీ డేస్ టైం కావాలనేది ఎన్నికల సంఘం చెప్తుంది. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అంటే వార్డుల డివిజన్ కావచ్చు, రిజర్వేషన్ల అంశం కావచ్చు, ఇవన్నీ కొన్ని టెక్నికల్ అంశాలను దృష్టిలో పెట్టుకొని మాకు ఒక twenty twenty five days time అవసరం పడుతుంది అనేది ప్రభుత్వం చెప్తుంది. ఇటు ముగ్గురు వాదనలు విన్నటువంటి హైకోర్టు ఈ అంశాన్ని రిజర్వ్లో పెట్టింది. ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఒక డెడ్ లైన్ పెట్టి ఆ డెడ్ లైన్ లోపు ఎన్నికలు నిర్వహించాలనేది హైకోర్టు చెప్పే అవకాశం కూడా లేకపోలేదు. ఒకవైపు దీనికి సంబంధించి ఇంటర్నల్గా కూడా ప్రభుత్వం తరపు ప్రభుత్వం కూడా ఒక పాజిటివ్ లైన్లోనే ఉంది కాబట్టి త్వరలోనే ఎలక్షన్లు నిర్వహించేందుకు సిద్ధమవుతున్నట్టుగా ఒక ఒక లీక్ అయితే వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ తీర్పు అంటే మరోసారి ఈ విచారణ జరిపి రిజల్ట్ పెట్టినటువంటి హైకోర్టు ఆ రిజల్ట్ ఆ తీర్పును అన అనౌన్స్ చేసే లోపే ఎన్నికలకు కూడా అనౌన్స్ చేసే అవకాశం కూడా లేకపోలేదు.
Right, thank you Elender.